మారు మనసు పొందాలి దిద్దుకోవాలి ఏబు గుర్తుపట్టినట్టు గుర్తుపట్టాలి నన్ను నేను అసహించుకొని బూడిదులోనూ ధూళిలోనూ పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు చూడండి చూడండి తనను తాను మెచ్చుకున్నంత వరకు తనను తాను సమర్థించుకున్నంత వరకు ఏబుగా ఆన్సర్ ఇలా దేవుడు నలభై రెండో అధ్యాయంలో ఏబు గ్రంథము నలభై రెండో అధ్యాయంలో ఐదో వచ్చిన ఐదో వచ్చనం వినికిడి చేత నిన్ను కూర్చిన వార్త నేను వింటిని అయితే ఇప్పుడు నేను కన్నులారా నేను చూచుచున్నాను కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోనూ బోడిలోను పడి పశ్చాత్తపడుచున్నాను చదువు యోబుతో ఆ మాటలు పలికిన తరువాత అయిపోయిందా అయిపోయిందా ఈ మాటలు పలిగాడు కదా అన్ని అధ్యాయాల్లో మీరు కావాలంటే చూసుకోండి మూడో అధ్యాయం దగ్గర నుంచి నలభై రెండో అధ్యాయం దాకా ఉన్న అధ్యాయాలన్నీ మీరు చూడండి కొన్ని అధ్యాయాలు ఫ్రెండ్స్ వాదిస్తారు కొన్ని అధ్యాయాలు దేవుడు వాదిస్తాడు ఆయన ఆన్సర్ ఇడు ఎప్పుడైతే ఏవో తన స్థితిని గుర్తెరిగి తన పరిస్థితిని పరిశీలించుకొని నేను ఇలా తేడా పడ్డాను కదా అని తను తన విమర్శించుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని వైపు మళ్ళుకొని తను తాను సరిదిద్దుకున్నప్పుడు ఆ కింద వచనాల్లో ఏమని రాస్తాడో తెలుసా ఆ నా ఏబు ఇప్పుడు పలికాడు యుక్తమైనది ఇప్పుడు పలికాడు ఏబు యుక్తమైనది కానీ ఏబు ఫ్రెండ్స్ పలకలా ఫ్రెండ్స్ పలకనందుకు వాళ్ళ మీదకి వచ్చింది వ్యాజ్యం వాళ్ళ మీదకి వచ్చింది కోపం వచ్చి దేవుడు ఎలీపసుతో మాట్లాడుతున్నాడు చదువు మాట్లాడుతున్నాడు ఇలాగో సెలవిచ్చను నా సేవకుడైన పలికినట్లు మీరు నన్ను కూర్చి యుక్తమైనది పలుకలేదు నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది దేవునికి కలుగును గాక నా సేవకుడైన ఏబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక ఆ నా కోపం మీద రగులుకుంటుంది ఇప్పుడా చదువు కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేలను మీరు తీసుకొని నా శావుకుడైన యోగు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలను అప్పుడు నా శావుకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపయనున్నట్లు నేను అతనిని మాత్రము అంగీకరించదను ఏలయనగా నా శావుకుడైన యోగు పలికినట్లు మీరు నన్ను కూర్చి యుక్తమైనది పలుకలేదు దేవునికి స్తోత్రం గలుగును గాక ఏంటి యుక్తమైనది ఏబు పలికినా యుక్తమైనది ఒక్క మాట ఏందో చూద్దాం చూడండి పశ్చాత్తా పట్టమే కాదు ఒక మాట పలుకుతాడు అది పట్టుకుంటే మీరు గ్రేటే ఆ మాట ఏదో పట్టుకుంటే మూడెంకెలు లెక్క పెడతా దమ్ముంటే చూసుకోండి మరి ఒక మాట పలుకుతాడు అది సింపుల్ రా అక్కడే ఉందమ్మా నలభై రెండు మొదటి చదువు అప్పుడు యోగు యహోవాత ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చాను దేవా నీవు సమస్త క్రియలను నీవు చేయగలవనిది ఏది నిష్ఫలము కానీ నువ్వు సమస్తము చేస్తావు నువ్వు ఏది చేసినా అందులో ఏది నిష్ఫలం ఉండదు అన్యాయం ఉండదు నువ్వు ఏది చేసినా సంపూర్ణ న్యాయం ఉంటది కానీ నేను నిన్ను వాదించాను నాకు అన్యాయం చేసావని ఇలా చేసావని అలా చేసావని పిచ్చి మాటలల్లా నా జ్ఞానానికి నా శక్తికి మించిన మాటలు మాట్లాడి పనికి పని పనిచేశాను కానీ నీవు సమస్త క్రియలను చేయగలవనియో నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలమో కానేరదనియో నేను నేని ఇప్పుడు తెలుసుకుంటని అంతేకాదు చూడండి జ్ఞానము లేని మాటల చేత ఆలోచన నిరర్థకము చేయి వీడెవడు ఆలో అలాగున వివేచన లేని వాడనైనా నేను వివేచన లేని వాడనైనా నేను ఏమియో నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని ఏమండి రెండే రెండు మాటలు ఆయన గూర్చి పలికిన మాటలు నీవు సమస్త క్రియలు చేయగల నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలమో అనవసరంగా నువ్వేవి చెయ్యవు నువ్వేది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది నీ క్రియలన్నీ న్యాయయుక్తములు నిష్ఫలములు కాదు అవి ఫలింపు కలిగినవే ఈ రెండు మొక్కలే ఆయన పలికింది వాళ్ళు పలికిన ఏబు పలికినట్టు మీరు పలకలేదు కాబట్టి మీరు ఇప్పుడు బలి అర్పించాలి లేకపోతే ఉగ్రత వచ్చేది మీ విషయంలో ఏబును అంగీకరిస్తా ఏబు మీకోసం ప్రార్థన చేస్తాడు బతికిపోతారు లేకపోతే మీకు మూడిద్ది అప్పుడు ఏబు వాళ్ళ పక్షంగా ప్రార్థిస్తాడు ప్రార్థించిన తర్వాత దేవుడు తన కోపం నుండి వాళ్ళ విషయంలో మళ్ళుకుంటాడు ఆ తర్వాత చదువు ఏముందో ఎప్పుడైతే యుక్తమైన పలికాడో బూడిదలోనూ ధూళిలోనూ పడి పశ్చాత్తాపడ్డాడో తను తాను అసహించుకున్నాడో తన బ్రతుకుని తను చూసుకొని దిద్దుకోవడానికి ఇష్టపడ్డాడో దేవుని భయం పరచడానికి ఇష్టపడ్డాడో అప్పుడు ఏం జరిగిందో చూడు పదో వచ్చి మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అతని మరలా అతనికి దయచేసి దయచేసాను మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యహోవా అతనికి దయచేసను అదిగో రెండు రెండు ఏబులో మనకు కనపడతా ఒకటి అన్నీ పోగొట్టుకున్నాడు కానీ విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు రెండవది దేవుణ్ణి కూర్చి పలకాల్సిన మాటలు పలికాడు దేవా ఎంత పరిశోధించినా నీ చర్యలు న్యాయం నీ ఉద్దేశించిన నిష్ఫలం కానేరవు అయితే గీతే నేను నీచుని అవుతాను అనీతిమంతుడు అవుతాను కానీ నువ్వు వంద వంద శాతం నీతిమంతుడవు దేవా అయితే గీతే నేను తేడా అవుతాను కానీ నువ్వు తేడా ఎప్పుడు కాదు దేవా నేనే పొరబడ్డాను నేను మంచోడు అనుకొని నన్ను గూర్చి నేను ఎక్కువ ఊహించుకొని నన్ను నేను సమర్థించుకోవటానికి ప్రయత్నించాను నిన్ను బాధ పెట్టాను ఇప్పుడు నన్ను నా మీద నాకే అసహ్యంగా ఉంది అని తనలోనికి తను చూసుకొని తను తను అసహించుకొని పశ్చాత్తాపడ్డాడు రెండవది తన స్నేహితుల నిమిత్తం కూడా ప్రార్థన చేశాడు మూడవది తను రెండంతలుగా దేవుని దగ్గర పొందుకున్నాడు ఆ కిందికి చూస్తే అతనికి హెల్త్ వచ్చింది మళ్ళీ వైఫ్ అందుబాటులోకి వచ్చింది అంతేకాదు తన బంధుమిత్రాదులు కూడా ఆయన దగ్గరికి చేరి ఆయన పడ్డ కష్టాలను తలుచుకొని ఏడుస్తూ వాళ్ళు తెచ్చిన బహుమానాలు ఏబుకిస్తూ ఉంటారు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో పోరాటాల్లో పాపం ప్రయాణం చేశావు నువ్వు తముడా అన్నా అక్క ఎన్నో దాడులు జరిగినాయి ఎన్నో పోరాటాలు జరిగినాయి శత్రువు ఒక ఆట ఆడాడు నీతో కానీ అన్ని దెబ్బలు తిని కూడా ఈరోజు కూడా ఏబులాగా నువ్వు అదే విశ్వాసాన్ని పట్టుకొని పోరాడుతున్నావు ఇన్ని గాయాలైనా ఇన్ని గాయాలైనా ఇంకా ఒక్క నిరీక్షణ ఒక్క విశ్వాసం నా దేవుడు చూస్తున్నాడు నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు అని ఆ విశ్వాసంతో నువ్వు ఏబు ఎదురు చూసినట్టు చూసావు చూడు ఏబుకొచ్చిన రెండంతల ఆశీర్వాదం రాబోతున్న సంవత్సరంలో నా దేవుడు నీకు దయచేయబోతున్నాడు